కలిసింది, మీరు వాళ్ళతో ఉంటున్నారు, మీకు ప్రాణహాని
అన్నయ్య గారు ఒక ప్రశ్న అడిగారు, CAA గురించి మీరు అడుగుతున్నారు, మా భద్రత గురించి ఏంటని మీరు అడిగారు. అన్న ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, CAA చట్టానికి ఓటేసింది 22 మంది వైకాపా లోక్సభ ఎంపీలు, రాజ్యసభలో 9 మంది ఎంపీలు కూడా CAAకి మద్దతుగా ఓటేశారు. ఈ సభాముఖం మీకు తెలుపుతున్నా, గతంలో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో భాగస్వామ్యం, ఏనాడైనా ఒక్క మైనార్టీ సోదరుడి పైన దాడి జరిగిందా? ఆనాడు మన ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు రంజాన్ తోఫా ఇచ్చాం, ఇమాం మౌజంలకి గౌరవ వేతనం ఇచ్చాం, హజ్ యాత్రలు సబ్సిడీ ద్వారా పంపించాం, మసీదులు రంగులు వేసినా కూడా డబ్బులు ఇచ్చాం. ఎందుకన్నా మీరు కంగారు పడుతున్నారు? మన ప్రభుత్వ అధికారంలోకి వస్తుంది, మిమ్మల్ని మా గుండెల్లో పెట్టుకుని కాపాడే బాధ్యత మేము తీసుకుంటాం. ఓకేనా? నేను చూసుకుంటా కదా, ఏం కంగారు లేదు, నాది బాధ్యత. ఓకేనా?
యాంకర్ గారు ఇటు left side sir, left side, ఇటు ఇటు ఇటు, ఇంకా లెఫ్ట్, ఇంకా లెఫ్ట్, ఇటు సార్, ఇటు.
అన్నా
ఉంటాను.
ఓకే
గుడ్ ఈవినింగ్ నాన్న.
మీరు ఎటు నుంచి వచ్చారు ఇప్పుడు?
అన్న
అవునా, చాలా సంతోషం, జాగ్రత్త.
గుడ్ ఈవినింగ్.
ఉంటా
అన్నా.
గుడ్ ఈవినింగ్ lokesh అన్న.
నా చెప్పు తమ్ముడు.
మాది దర్శి నియోజకవర్గం అన్న. మాకు ఈసారి చాలా మంచి క్యాండిడేట్ గొట్టిపాటి లక్ష్మి గారిని ఇచ్చారన్న. మీరు ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని ఇచ్చారన్న. 2014 నుంచి 19లో మాకు సిద్ధారాఘవరావు గారు రోడ్లు వేశారు, పార్కులు కట్టించారు, నీళ్ళు ఇచ్చారన్న టీడీపీ హయాంలో. 2019 నుంచి 24 వరకు చిన్న రోడ్డు కూడా పడలేదన్న. ఎవరు వచ్చినా కూడా దర్శి.